Chintamani, నేను ఎక్కడికి వెళ్ళినను అక్కడనే చుక్కెదురుగునప్పుడు నేను మాత్రమే ఏమి చేయగలను? నాకు ఉన్నంతలో నీకు నేను ఏమైనా ఉపేక్ష చేసి నా chintamani? తాతల నాటి క్షేత్రములెల్ల తెగనమ్మి, తాతల నాటి క్షేత్రములెల్ల తెగనమ్మి దోసిల్లతో తెచ్చి పోసినాను. తండ్రి గట్టిన ఇల్లు, తండ్రి గట్టిన ఇల్లు దాయాదులకు విక్రయించి వస్తువులు చేయించినాను. అత్తవారిచ్చిన అంటు మామిడి తోట నీవు కోరగా వ్రాసి ఇచ్చినాను. ఆ కులసతి మేని సొమ్ములో, కులసతి మేని సొమ్ములో పుస్తతో కూడగొని వచ్చి నీ ఇంట గుప్పినాను. కులము వారెల్లో నా కులము వారెల్లో నీకిది కూడదు కూడదన్నా. భార్య నా భార్య నోతికి గోతికి పరుగులిడినా లేక నీ ఇంటి కుక్కవాలే కాచుకొని chintamani కాచుకొని ఇట్టులున్నాను కలికి నేను. ఆ ఆ ఆ ఆ కాచుకుని ఇట్టులున్నాను కలిగి నేను.